హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? మస్తు రోజులకైతే నేను వీడియో చేస్తా ఉన్నా. అంటే లాంగ్ <laughs> వీడియోస్ పెట్టట్లేదు, షార్ట్సే పెడతా ఉన్నా. ఎందుకంటే నాకు ఎడిటింగ్కి అసలు కుదరట్లేదు అబ్బా, అందుకోసమని. అయితే ఇవాళ ఒక మంచి వీడియోతోనే వచ్చిన, అన్బాక్సింగ్ వీడియో, మన లేడీస్కి యూజ్ అయ్యే వీడియోనే. అంటే ఇలా ఎవరైనా కొనుక్కుంటారో లేదో తెలియదు కానీ కొనుక్కునే వాళ్ళకి చీప్ అండ్ బెస్ట్లో బాగుంటుంది అనేసి. సో ఇది 1 మంత్ అయింది వచ్చి, బట్ ఇప్పుడైతే వీడియో పెడతా ఉన్నా. అంటే ఎప్పుడు వచ్చిందో కూడా చెప్తా ఉన్నా అన్నట్టు. డబ్బు అయితే ఖాళీగా ఉంది, ఏందా అనేసి అర్థం కావట్లేదు. కొంపతీసి ఖాళీ డబ్బు వచ్చింది అనుకున్నా, బట్ నాకు ఎప్పుడు రాలేదు అట్లా. అంటే సౌండ్ ఏం రాకపోయేసరికి అట్లా అనిపించింది. చూడండి ఏమొచ్చింది అనేది. నేనైతే షాక్ అయినా, అంటే బాగానే వచ్చినాయి అనేసి. బట్ ఇది నాకే ఏమంటారు సెట్ అవ్వట్లేదు, ఎందుకో కూడా చెప్తా. ఏంటి అనుకుంటున్నారా? మెట్టెలు. ఎస్, మన హౌస్ వైఫ్స్ అందరూ పెట్టుకునే మెట్టెలే. సో వెండి మెట్టెలు ఉన్నాయి నాయి, కానీ చాలా లావుగా ఉన్నాయి, డిజైన్గా లేవు అనేసి ఒకే ఒక ఉద్దేశంతో డిజైన్వి అయితే నేను ఆర్డర్ చేసిన ఆన్లైన్లో. అది మీషోలోనే ఆర్డర్ చేసిన అన్నట్టు. సో 6 పేర్ వచ్చింది, 6 జతలు వచ్చినాయి. అందులో కలర్ కలర్గా వచ్చినాయి విత్ స్టోన్స్ రౌండ్ అప్గా. చూడండి, pink and sky blue, yellow, white, ఇంకొకటి ఆరెంజ్ అనుకుంటా. సో ఇట్లా 6 కలర్లు అయితే వచ్చినాయి చూడండి. అయితే ఇంకా నాకు చాలా బాగా నచ్చినాయి ఇవి. ఇంకా చూస్తున్నా ఏ కలర్ పెట్టుకోవాలని. పర్పుల్ పెట్టుకుంటున్నా, నాకు పర్పుల్ అంటే చాలా ఇష్టం. అండ్ నేను ఆ రోజు కట్టుకున్న చీర కూడా పర్పుల్ కదా అని ఇంకా మ్యాచింగ్ అవుద్ది అన్నట్టుగా పర్పుల్ అయితే ట్రై చేసిన. ఇంతకుముందు ఉన్న మెట్టలు చూసారా నా కాలువి, అవి కూడా ఒట్టి మెట్టలే, సిల్వరీ కాదు. సిల్వరీ అసలు బొత్తిగా పెట్టడమే మానేసిన నేను. సో అందుకోసమని ఇవైతే సిల్వర్ కాదు, సిల్వర్ అనుకునేరు, ఒట్టి ఇవి, బట్ సిల్వర్ కలర్లో ఉన్నాయి అంతే. ఒట్టి కాబట్టి మనకి 200లో 6 జతలు అయితే వచ్చినాయి. సిల్వర్ అయితే అంత సీన్ లేదు, ఒక జత కూడా రాదనుకుంటా. సో పర్పుల్ చూసిరా, చూపిస్తున్నాను ఒక్కొక్కటి, చాలా బాగున్నాయి.
ఫేవరెట్ పర్పుల్ పెడతా, ఎందుకంటే ఇగో చూసారా నా చీర కలర్ కూడా పర్పుల్ కదా, మ్యాచ్ అవుతుంది. మెట్టలు కూడా మ్యాచింగ్ పెట్టుకుంటా ఎవరన్నా ఉంటారా నేను తప్ప. సో చూద్దాం ఎట్లుంటాయని. ఎగ్జైట్ ఉన్నది అసలు, ఇవి ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయి అనుకున్నా, బట్ వచ్చినాయి అన్నట్టు. చూద్దాం ఎట్లుంటాయి అనేది. ఇదైతే పర్పుల్ తీస్తా ఉన్నాను. నాకు ఎంత సైజ్ అయితే చాలా హెవీ అయిపోతుంది, ఎందుకంటే నా ఫింగర్ చూడండి ఎంత చిన్నగా ఉందో. ఒక్క నిమిషం. ఇవి కూడా వెండి కాదు, వెండి వచ్చేసి నేను పెట్టుకోలేదు, తీసేసిన. ఎందుకనేది రీజన్ చెప్తా.
అసలు ముచ్చట ఏంటంటే నా పర్సనాలిటీ హెవీ ఉన్నా నా ఫింగర్స్ మాత్రం చాలా సన్నగా ఉంటాయి అబ్బా. అదేందో మరి నాకైతే అర్థం కాదు. అసలు ఆ మెట్టెలు పట్టాలి అంటే ఎంత నొక్కి పెట్టాలో ఏంటో అసలు చూడండి ఇక.
సో నేను ఎంత ప్రెస్ చేసినా నాకైతే సెట్ అవ్వలే. ఇంకా సుబ్బు అయితే హెల్ప్ చేసింది అన్నట్టు. మొత్తానికైతే ఇది మెట్టల లుక్ అయితే చాలా బాగుంది. ఎవరైనా తీసుకుంటే ఆరామ్సే తీసుకోవచ్చు. 200కి 6 జతలు వచ్చినాయి. అది మీషోలో బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. Thank you so much.